పట్టుకోండి పర్వాలేదు.
వెంటనే దాన్ని రమణమూర్తి గారి దృష్టికి తీసుక కేరళ ప్రెస్ క్లబ్కి వెళ్ళినా, కలకత్తా ప్రెస్ క్లబ్కి వెళ్ళినా, చెన్నై ప్రెస్ క్లబ్కి వెళ్ళినా, హైదరాబాద్ ప్రెస్ క్లబ్కి వెళ్ళినా అక్కడ ఎక్కడ చూసినా వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం యాక్టివిటీస్ సంబంధించిన క్యాలెండర్లు అన్నీ కూడా ఆయా ప్రెస్ క్లబ్లో ఉంటాయి. ఎందుకంటే మనం అసాధారణమైన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా కార్యవర్గం అంతా కూడా ఒకే మాట మీద ఉండి ఒక పక్క జర్నలిస్టులను ఉత్సాహపరచడానికి ప్రతి ఏటా కూడా ఇంటర్మీడియట్ స్పోర్ట్స్ పెడుతున్నాం. మరి మా సెక్రటరీ గారు చొరవ చూపించి అందరినీ ఏకతాటిపైకి తెచ్చి రాష్ట్రంలోనే అసలు దేశంలోనే ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు అందరినీ కూడా విశాఖ రప్పించి దాదాపు 18 జిల్లాల నుంచి వచ్చిన జర్నలిస్ట్ టీమ్స్ అన్నింటికి కూడా ఇక్కడ రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టులు క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం, దానికి దాదాపు 20 లక్షల రూపాయలు ఖర్చు అయినప్పటికీ కూడా వారందరికీ ప్రయాణ వసతి భోజన సదుపాయాలు కల్పించడం ఇది రాష్ట్రంలోనే అత్యంత గుర్తింపు పొందింది. అదేవిధంగా ఇక ఇక్కడ నుంచి జర్నలిస్టులకు మెడిక్లెయిమ్ కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇవన్నీ కూడా రొటీన్ సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీటి పరిష్కారానికి మేము ఎప్పటికప్పుడు కృషి చేస్తూనే ఉన్నాం. మరి రానున్న కాలంలో కూడా మీ సభ్యుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి రమక్క గారు మొన్న వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంకి ఆహ్వానం అందించేసినప్పుడుగానే రమణమూర్తి గారు, వీరభద్రరావు గారు కూడా మేము స్వచ్ఛందంగా మేము 20,000 చొప్పున మేము ఆర్థిక సహాయం అందజేస్తామన్నప్పటికీ కూడా వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం చేస్తే అంతా కూడా బాగుంటుందని అందరూ సలహాలు ఇవ్వడంతో మా సెక్రటరీ గారు కానీ, మా ఉపాధ్యక్షులు గారు కానీ, జాయింట్ సెక్రటరీలు కానీ, మా కార్యవర్గ సభ్యులు కానీ అందరూ కలిసి మనమే ఆ 1,00,000 రూపాయలు బేర్ చేద్దాం, ఎవరి నుంచి స్పాన్సర్ తీసుకుంటే బాగోదని చెప్పి మనమే అటు ఇటు కూడా వారికి ప్రయాణ టికెట్లు కానీ వసతి కానీ అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కి సంబంధించి మా దుర్గారావు గారు చెప్తారు మీకు. ఇంకా మేనేజర్లను ఏర్పాటు చేయడం, వారికి అయ్యే ఆహారం కానీ లేకపోతే అల్పాహారం కానీ అన్ని ఏర్పాట్లు చూడడం జరిగింది.